ॐ गं गणपतये नमो नमः। सिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। मङ्गलमूर्ति मोरया।
కార్యక్రమాలు ఎలా చేయాలో మనందరి లోపల ఒక ఉత్తేజాన్ని నింపి, మరియు వారి యొక్క పర్సనల్ అనుభవాన్ని రెండుసార్లు చెప్పారు సార్ గారు. నేను ఎక్కడ చెప్పలేదు, ఇక్కడ చెప్తున్నాను. అంటే ఇక్కడ స్వామివారు వచ్చారు కాబట్టి ఈ ఊరికి, ఈ ఊళ్ళో మీ ద్వారా ఆ మాట స్వామివారు పలికించారని చెప్పి నేను భావిస్తున్నాను. మరి కాలాతీతం కూడా అవుతుంది, మనకు 12:30 అవుతుంది. ఇప్పుడు ఇక్కడ పండరీనాథంలో టీం ఉంటుంది.
साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नो सर्वः प्रचोदयात्।
టీం ద్వారా జిల్లా నుండి వచ్చిన తల్లిదండ్రులు, డివోటీస్ అందరూ కూడా కనీసం వచ్చిన వారికి ఒక 10 రూపాయలు లాంటివి ఇవ్వమని చెప్పి స్వామి చేతిలోకి ఇచ్చి, తిరిగి ఇక్కడికి వచ్చేసి స్వామివారికి హారతి ఇచ్చిన తర్వాత స్వామివారి భోజన ప్రసాదం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మెయిన్ కాన్సెప్ట్, ఈ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా స్వామివారి శరీరం లోపల ఒక చేతిలో మీదుగా స్వామివారి యొక్క చిత్రపటాన్ని ఈ ఊరి కుటుంబాలకు అందించవలసిన బాధ్యత మన పైన ఉంది. కాబట్టి అందరం కూడా నిశ్శబ్దంగా సాయి గాయత్రి పలుకుతూ ఫోటోల కోసం ఎక్కువ సమయం కేటాయించకుండా క్యాజువల్గా ఒకటి రెండు ఫోటోలు తీసుకొని మనం సైలెంట్ వెళ్తే బాగుంటుంది. ఎందుకంటే ఫోటోలు, ప్రతి ఒక్క ఫోటోని ఫోటో తీసుకోవాలంటే సమయం చాలా వృధా అవుతుంది. కాబట్టి అందరూ గ్రూప్ వైజ్గా వెళ్ళేసి మనకు స్వామివారు ఇచ్చిన అవకాశాన్ని ప్రేమపూర్వకంగా, ఆర్తిపూర్వకంగా మనం వారి ఇంట్లోకి స్వామివారిని కూర్చోబెట్టి వారందరికీ కూడా శుభాలు కలగాలని చెప్పి కోరుకుంటే తప్పకుండా మరి స్వామి ఆశీస్సులు మనందరికీ ఉంటాయి. కాబట్టి అందరం ఇప్పుడు 12:30 అవుతుంది.
సంస్థకు సంబంధించి పెద్దవాళ్ళందరూ చెప్పినారు. ఇంకా సీనియర్ది చిన్న పొరపాట్లు మర్చిపోయినాను, శివప్రసాద్. నాకు లింగాపూర్లో అన్నిటికీ ప్రతి కార్యక్రమంలో గ్రామ సేవలో కూడా ఒక యువకునిలాగా ఉంటూ, అలాగే ఆ యొక్క గణపతి నవరాత్రులలో కానీ ఏ చిన్న కార్యక్రమం తీసుకున్నా.
రోజు నుంచి ఈ రోజు వరకు విభూతి వాడుతుంటే నా లైఫ్ ఎలా మారింది అనేది మీరే చూసారు. ఎందుకంటే సత్యసాయి బాబా వారు మానవుడికి, సాధారణ నమ్మిన మానవుడికి, నమ్మిన భక్తుడికి, నేను భక్తున్నో కాదో నాకు తెలియదు కానీ నమ్మిన వాళ్ళకి ఎలా ఉంచుతారు, ఎలా తీసుకెళ్తారు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి. ఈ రోజు పటాపంచలు చేశారు ఆయన, పటాపంచలు చేశారు. నా ఆలోచన కూడా తీస్తారు. భగవంతుడి దగ్గరికి చేరితే స్వామి అన్నారు కాబట్టి స్వామి మాటలకి మనం పట్టుకోలేం. అందుకొరకు అంట ఒకరికి ఒకలాగా అర్థమవుతుంది, ఇంకొకరికి ఇంకోలాగా అర్థమవుతుంది. స్వామి ఇలా అన్నారేంటి? కాబట్టి ఈరోజు స్వామి యొక్క రూపము, స్వామి యొక్క నామము, స్వామి యొక్క లీలలు, స్వామి యొక్క సందేశాలు పంచడంలో ముందుండాలండి. మనం ముందుండాలి. అప్పుడు మన జీవితాలు ఏ రకంగా ఆయన పైకి తీసుకెళ్తారనేది మీరే చెప్తారు. నేను ఒకటి చెప్పాను కాబట్టి నాకు జరిగింది నేను చెప్పాను. నాకంటే మీకు అద్భుతంగా జరిగింది మీ అందరికీ ఉంటాయి. కాబట్టి లైఫ్ లాంగ్ వాడాలంటే నేను చాలా భయపడిపోయాను. లైఫ్ లాంగ్ వాడుతుంది ఇప్పుడు ఏంటిది? విభూతి వాడుతున్నాం. ఆయనకి మెడిసిన్ అది. స్వామికి ఒక ఆయన అడుగుతాడు, ఫారినర్ అడుగుతాడు, మీ విభూతి అందరూ ఔషధంలాగా స్వీకరిస్తున్నారు, is it medicine అని అడుగుతారు. ఒక ఆయన, ఒక ఫారినర్ అడుగుతారు. నమ్మిన వాళ్ళకి మెడిసిన్ అన్నారు స్వామి. నమ్మిన వాళ్ళకి మెడిసిన్. స్వామి ఎక్కడ దొరకరు కదా, నమ్మిన విశ్వసించిన వాళ్ళకి అది మెడిసిన్. నువ్వు విశ్వసిస్తే నువ్వు కూడా రాసుకో. కాబట్టి నువ్వు విశ్వసించినా విశ్వసించకపోయినా ఒక్కసారి నువ్వు సాయిరామా అన్నావంటే నిన్ను పట్టుకొని నువ్వు వెనకాల వెనకాల వెనక చూడండి, నేను ఎక్కడో శ్రీకాకుళం జిల్లాలో ఎప్పుడో సాయిబాబా భజనలు చేసి వదిలేసి 7వ తరగతులు ఇచ్చేసి డిగ్రీ తర్వాత మళ్ళీ కరీంనగర్ వచ్చి నేను మళ్ళీ మా గురువు గారి దగ్గర శిష్యరికం చేశానంటే ఎన్నేళ్ళు గ్యాప్, మళ్ళీ 10 ఏళ్ళ తర్వాత వచ్చి అరే నువ్వు ఎక్కడికి స్వామి ఇలా పెట్టారంటే I'm very fortunate, అంటే చాలా అదృష్టవంతుడు. సత్యసాయి ఆర్గనైజేషన్ లో చిన్న బాధ్యతలో ఉండడం కూడా అంతటి భాగ్యం అనేది చిన్నదేం కాదు. కాబట్టి అందరికీ శిరస్సు వంచి మీ అందరికీ విన్నవించేది ఏంటంటే, అద్భుతమైన అవకాశం భగవాన్ సత్యసాయి సేవా సంస్థలో స్వామి యొక్క దివ్య సన్నిధిలో మనందరం ఈరోజు కూర్చోవడం, ఇంతటి మహత్తరమైన కార్యక్రమాన్ని సోదరుడు మంచి పటిమ, మంచి దృక్పథము, మంచి అంటే భవిష్యత్తు కార్యక్రమాల మీద ఒక మంచి దృష్టి ఉన్న మీ జిల్లా ప్రెసిడెంట్ సోదరుడు వేలేశ్వర్ కూడా మీకు లభించడం ఒక చక్కటి ఒక మంచి పరిణామం. ఈ పరిణామాన్ని మీరు సద్వినియోగం చేసుకొని ప్రతి ఇంట జగిత్యాల జిల్లాలో ప్రతి ఇంట కూడా స్వామి చిత్రపటం ఉండి తీరాలి అన్న కంకణం కట్టుకొని తదనుగుణంగా మనం అడుగులు వేద్దాం. స్వామికి కావాల్సింది, స్వామి నువ్వేదని అనుకో, సాయి అంటే SAI, see always inside అన్నారు స్వామి. నేను ఎప్పుడు కూడా నీ లోపల నీ యొక్క లోపల భావాన్నే నేను చూస్తాను, బయట నువ్వేం చేస్తున్నావు ఏమిటి నాకు సంబంధం లేదు బంగారు, ఏ భావంతో చేస్తున్నావు, ఇది ఎందుకు సేవా కార్యక్రమం అవుతుందని చెప్పి నేను ముగించేస్తాను. ఈ రోజు ఫోటోలు పంపిణీ కదండి, ఇచ్చేసి వెళ్ళిపోవడమే కదా, కాదు. ఫోటోలు పంపిణీ వెనక ప్రతి ఒక్కరి యొక్క హృదయపూర్వకమైన ప్రార్థన ఉంది. ఇందాక వేలేశ్వర్ చెప్పారు, ఏమిటా ప్రార్థన? నువ్వు అందిస్తున్న చిత్రపటం ఆ ఇంట్లోకి వెళ్ళి సకల యోగాలు సకల శుభాలు వాళ్ళకి కలిగించండి స్వామి, ఆ కుటుంబాన్ని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని ఇచ్చి వాళ్ళకి ఎల్లవేళలా మీరు చేదోడు వాదోడుగా ఉండండి అన్న మీరు ప్రే చేసే ప్రార్థనే సేవ అవుతుంది ఈ కార్యక్రమానికి. అంతే కదా, ఊరికే సింపుల్గా ఇచ్చేయడం కాదు. ఇది ఒక మహత్తరమైన అద్భుతమైన కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని శ్రీకాకుళం జిల్లాలో మీకు తెలుసు కదా, మాది శ్రీకాకుళం జిల్లా చిన్న పల్లెటూరు. అక్కడ పెద్ద ఆసుపత్రి సౌకర్యాలు అలాంటివి ఏం లేవు. బట్ మా కుటుంబం ఏంటంటే అంటే భక్తి భావన, భగవంతుడు అంటే భావన ఉన్నది కుటుంబం. అప్పుడే స్వామి అంతకు 2-3 సంవత్సరాలు, 2-3 సంవత్సరాలు కాదు, 7వ తరగతి నుంచే నేను స్వామి లైన్లో ఉన్నాము. ఎవరో టీచర్స్ ఇట్లా మీలాంటి వాళ్ళు ఎవరైనా టీచర్స్ వస్తే వాళ్ళు బాల వికాస్ మాకు చెప్పడం, మేము భజనలు పాడడం, మాతో కల్చరల్ ఈవెంట్స్ చిన్నపిల్లలతో ఇప్పుడు చెప్పాడు కదా, నేను లేను, నాదే మీకు ఇన్సిడెంట్ చెప్తాను, ఎవరిదో కాదు, నాదే ఇన్సిడెంట్ చెప్తాను. ఇది బహుశా ఎక్కడ చెప్పలేదు నేను ఇంతవరకు. మా రంగాచార్య సార్కి తెలుసు, నాకు తెలుసు, ఎందుకంటే ఏది వచ్చినా కూడా ఆయనతో నేను పంచుకుంటాను. స్వామి అంతకంటే ముందు మీకు చెప్తాను. స్వామి ఒక్కసారి మీ అందరికీ తెలిసిందే కాబట్టి మైక్ ఇప్పుడు నా చేతిలో ఉంది కాబట్టి నేను చెప్తే మీరు వినక తప్పదు. ఒక్కసారి మనం పట్టుకున్నామనంటే ఒక్కసారి పట్టుకున్నామంటే నువ్వు జన్మలు కాదు వదిలేస్తాను స్వామి అన్నా కూడా ఆయన వదిలిపెట్టరు. అది కూడా నువ్వు వదిలేస్తాను స్వామి అన్నా కూడా వదిలిపెట్టే ప్రశ్న లేదు. దేనికి పట్టుకుంటారంటే నీ కొరకే, నువ్వేమైపోతావనే దీని కొరకు పట్టుకుంటారు. నా విషయానికి నేను త్వరగా ముగిస్తాను. నా పర్సనల్ ఇన్సిడెంట్ మీకు చెప్తాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా స్వామి ఎట్లా చూస్తున్నారు అన్నదానికి ఇది ఎక్కువగా ఎవరి దగ్గర నేను చెప్పలేదు, వెరీ పర్సనల్. నాకు ఇంటర్మీడియట్ వరకు నా ఆరోగ్యం కొంచెం బాగానే ఉంది. ఇంటర్మీడియట్లో కొంచెం చికాకు చేసింది. చికాకు చేస్తే మాది చాలా చిన్న పల్లెటూరు, చిన్న పల్లెటూరు. యూనిటీ is enlightenment అంటారు స్వామి. యూనిటీలోనే అన్నీ ఉన్నాయి. నువ్వు యూనిటీని పట్టుకుంటే నువ్వు అందరికంటే బలమైన వాడు అంటారు స్వామి. కాబట్టి సత్యసాయి సేవా ఆర్గనైజేషన్ ఈరోజు ఎందుకు ఇంత బలమైన ఒక సేవా సంస్థగా పరిడవిల్లుతుంది అని అంటే కారణం భగవాన్ సత్యసాయి బాబా వారు నిర్మాణించారు దాన్ని, నిర్మించారు దాన్ని, నిర్మాణకర్తగా వ్యవహరించారు దాన్ని. ఏంటి అని అంటే వ్యక్తితో ఆయన ప్రారంభించి, సత్యసాయి బాబా గారు పుట్టినప్పుడు ఒక్కరే ప్రారంభించి ఐక్యతగా అన్ని వర్గాలను కలుపుకొని పవిత్రతతో సేవలు చేశారు. పవిత్రతతో సేవలు చేశారు. పవిత్రత అంటే ఏమిటి? ఎలాంటి స్వార్థం లేకపోవడం, ఎలాంటి పబ్లిసిటీ లేకపోవడం, అన్నిటికంటే ముఖ్యంగా సంకల్పము దేని కొరకు చేస్తున్నారు అని అంటే అందరూ సుఖంగా ఉండాలి. ఈ ప్రాజెక్టు ద్వారా సపోజ్ వాటర్ ప్రాజెక్ట్ ఇచ్చారు, లేకుంటే ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ ఇచ్చారు, లేకుంటే ఒక మెడికల్ ప్రాజెక్ట్ ఇచ్చారు. వీటి వెనుక ఉన్న సంకల్పం ఏంటి? భగవంతుడిది ఇది అందరికీ చేరవేయాలి అన్న ఒక సంకల్పమే దానికి పవిత్రత చేకూరింది. ఆ పవిత్రత ద్వారా అందరికీ తెలియజెప్పేది ఏంటంటే, అరే నాయన, భగవంతుడు అనేవాడు ఒక్కడే, నువ్వు ఆయనకి చాలా పేర్లు పెట్టుకున్నావు, ఒక్క ఒరిజినల్ పేర్లు కాకుండా మారు పేర్లు కూడా పెట్టుకుని వ్యవహరిస్తున్నావు. కాబట్టి భగవంతుడు అనేవాడు ఒక్కడే, ఆ దివ్యత్వమే ఒకే ఒకటి. నువ్వు ఏ దైవాన్ని నమ్ముతున్నావు ఆ దైవాన్ని ఇంకా గట్టిగా నమ్మని చెప్పి స్వామి ప్రపంచానికే తెలియజేసిన అద్భుతమైన మహిమాన్వితమైన మూర్తి సత్యసాయి బాబా. అందులోంచి వచ్చిందే సత్యసాయి సేవా ఆర్గనైజేషన్. కాబట్టి ఎన్నో సందర్భాల్లో చెప్తాం, సత్యసాయి సేవా సంస్థ is Saibaba, Sathya Sai Baba. Sathya Sai Baba గారే సత్యసాయి అంటే స్వామి చెప్తారు, నా యొక్క రూపమే, నా యొక్క ప్రతిరూపమే సంస్థ, సంస్థ యొక్క రూపమే నేను. ఈ రెండు వేరుగా మనం చూడలేము. కాబట్టి ఈ రోజు మనం చేస్తుంది ఏంటి? స్వామి చేసిందే మనం చేస్తున్నాం. వ్యక్తితో మన యొక్క జీవితాన్ని ప్రారంభించి సంస్థలో యూనిటీ ఉంది, ప్యూరిటీ ఉంది, డివినిటీ ఉంది. ఇంతకు మించి నీకు సంస్థ వేరే ఏం లేదు ప్రపంచంలో. ప్రపంచంలో ఉన్నవన్నీ ఇందులోంచి వచ్చినాయి అన్న సత్యం మనకి ఎప్పుడు తెలుస్తుందంటే, ఇందులో ఒక రకమైన స్వామి అన్నారు, ఇంకొక మాట అన్నారు, పవిత్రత, యూనిటీ, ప్యూరిటీ, డివినిటీ, ఐక్యత అనేది మీ యొక్క యాటిట్యూడ్గా ఉండాలి. అంటే దాన్ని ఏమంటారు యాటిట్యూడ్ తెలుగులో? ఒక వైఖరిలాగా ఉండాలి. మనం ఎప్పుడు కూడా ఐక్యతకి పెద్దపీట వేయాలి. ఎప్పుడు యూనిటీగా ఉండాలి. మీరు యూనిటీ లేరని కాదు ఇక్కడ చెప్తుంది, స్వామి యొక్క ఇది చెప్తున్నాను. సంస్థ అంటే ఎప్పుడు అందరినీ కలుపుకుంటుంది, అందరినీ కలుపుకుంటుంది, అందరినీ కలుపుకుంటుంది. అందుకొరకే స్వామి బహుశా ఎక్కడ మెంబర్షిప్ పెట్టలేదు, డొనేషన్ పెట్టలేదు, మెంబర్షిప్ ఫీజు పెట్టలేదు. ప్రశాంతి నిలయంకి వెళ్ళినా కూడా స్పెషల్ టికెట్లు ఉండవు, ఏముండవు నీకు. అన్నీ కూడా ఉచితము అనే మాట అనడానికి కూడా మనకు అర్హత లేదు. భగవంతుడు అందరి వాడు. భగవంతుడు ఏ ఒక్క కోవకో, ఒక్క వర్గానికి, ఒక కూటమికో, ఒక తరగతికో చెందినవాడు కాదు. హృదయవాసి. నువ్వు ఒక పేరుతో పిలుస్తున్నావు, నేను ఒక పేరుతో పిలుస్తున్నాను, అంతే భేదం.
ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि।
साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नो सर्वः प्रचोदयात्।
ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वः प्रचोदयात्। ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वः प्रचोदयात्।
विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वः प्रचोदयात्।
साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नो सर्वः प्रचोदयात्।
ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वः प्रचोदयात्।